నమస్కారం, N3 NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
విశాఖలో మంత్రి ఆనంని కలిసిన హోంమంత్రి అనిత శ్రీ పైడితల్లి అమ్మవారి జాతరలో పాల్గొనాలని ఆహ్వానం. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడిని కలిసిన కలెక్టర్ హిమాంశు శుక్లా పలు విషయాలపై ఇరువురి చర్చ. రాష్ట్ర స్థాయి స్వచ్ఛాంధ్ర అవార్డుల ప్రదానోత్సవంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు మంత్రి నారాయణపై ప్రశంసల వర్షం. ప్రభుత్వాల ఉచిత పథకాలపై ముప్పవరపు సంచలన వ్యాఖ్యలు. దేశ ప్రతిష్టను పెంచే విధంగా రాజకీయవాదులు ప్రవర్తించాలని హితవు.
విశాఖపట్నంలో రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తన కుటుంబ సభ్యులతో మర్యాదపూర్వకంగా కలిశారు. శ్రీ పైడితల్లి అమ్మవారి జాతరలో పాల్గొని ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించాలని మంత్రి ఆనంని ఆహ్వానించారు. శ్రీ పైడితల్లి అమ్మవారి జాతర సందర్భంగా అమ్మవారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించేందుకు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి విశాఖపట్నంకు విచ్చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని తన క్యాంపు కార్యాలయంలో హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత మర్యాదపూర్వకంగా కలిశారు. మంత్రి ఆనంని అనిత తన కుటుంబ సభ్యులతో కలిసి శాలువాతో సత్కరించారు. అనంతరం వారు పలు విషయాలపై కాసేపు చర్చించారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడిని నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా మర్యాదపూర్వకంగా కలిశారు. వెంకయ్యనాయుడికి ఆయన పుష్పగుచ్చం అందజేశారు. దేశ మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడుతో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా భేటీ అయ్యారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలోని స్వర్ణ భారత్ ట్రస్ట్లో వెంకయ్యనాయుడిని కలెక్టర్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఆయనకి కలెక్టర్ పుష్పగుచ్చం అందజేశారు. ఈ సందర్భంగా వారు పలు అంశాలపై చర్చించారు. విజయవాడలో జరిగిన రాష్ట్ర స్థాయి స్వచ్ఛ ఆంధ్ర అవార్డుల బహుకరణలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణని సీఎం పొగడ్తలతో ముంచెత్తారు.
విజయవాడలో రాష్ట్ర స్థాయి స్వచ్ఛాంధ్ర అవార్డుల బహుకరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విచ్చేశారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణపై సీఎం చంద్రబాబు మరోసారి ప్రశంసలు కురిపించారు. కంగ్రాచులేషన్స్ నారాయణ గారు అంటూ సభాముఖంగా అభినందనలు తెలియజేశారు. రాష్ట్రంలో పేరుకుపోయిన 85 లక్షల మెట్రిక్ టన్నుల చెత్తను ఏడాదిలోనే మొత్తం క్లీన్ చేసినందుకు మంత్రి నారాయణకు, మున్సిపల్ శాఖకు అభినందనలంటూ సీఎం వ్యాఖ్యానించారు. గత ఏడాది అక్టోబర్ 2కు రాష్ట్రంలో 85 లక్షల టన్నుల లెగసీ వేస్ట్ పేరుకుపోయి ఉందని ముఖ్యమంత్రి తెలిపారు. మంత్రి నారాయణ దృఢ సంకల్పంతో పనిచేశారని ప్రశంసించారు. ఈ అక్టోబర్ 2 కంటే 15 రోజుల ముందుగానే మంత్రి నారాయణ ఆధ్వర్యంలో 85 లక్షల మెట్రిక్ టన్నుల లెగసీ చెత్తను విజయవంతంగా మున్సిపల్ శాఖ తొలగించిందన్నారు.
మచిలీపట్నం వెళ్ళాను. మచిలీపట్నం పెడితే 4 రోడ్ల జంక్షన్, సెంట్రల్ ప్లేస్, ఒక గుట్ట గుట్టగా చెత్త ఉంది. ఆ చెత్త చూస్తే ఎంత భయం వేస్తుందంటే, ఆ స్మెల్ చూస్తే భయంకరమైన స్మెల్. హైదరాబాద్లో ఇదే మరి నేను మొదట్లో చూసేవాడిని. గుట్టల గుట్టలుగా చెత్త. ఆ చెత్తలో వర్షాలు పడినప్పుడు అది నాని భూగర్భ జలాలు మొత్తం కలుషితమై కిలోమీటర్ల దూరం నీళ్లన్నీ కలుషితమైపోయే పరిస్థితి. ఇక్కడ అదే మాదిరిగా వారు చెప్పినట్టు ఎక్కడ చూసినా ఇది పెట్టి ఒక భయంకరమైన వాతావరణం క్రియేట్ చేసే పరిస్థితికి వచ్చారు. దగ్గర దగ్గర 85 లక్షల మెట్రిక్ టన్ లెగసీ వేస్ట్ పట్టణాల్లో ఉందంటే ఆనాటి ప్రభుత్వాన్ని మీరు ఆలోచించుకోవాలి. కడాన తిరుమల తిరుపతి దేవస్థానం, సాక్షాత్తు కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి, అలాంటి ప్లేస్లో కూడా విపరీతంగా పేరకపోయి చెత్తంతా ఉండే పరిస్థితికి వచ్చింది. నేను ఆ రోజు ఒకే మాట చెప్పాను మా నారాయణ గారికి, ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ అక్టోబర్ 2కు మాత్రం ఈ చెత్త పూర్తిగా ఎత్తేయాల్సిందే. ఎట్లా ఓడొస్తారో ఓడ్చమన్నా. కంగ్రాచులేషన్స్ నారాయణ గారు, డిపార్ట్మెంట్కి 85 లక్షల మెట్రిక్ టన్నులు మొత్తం క్లీన్ చేయగలిగారు. అది ఒక దృఢ సంకల్పంతో చేశారు, వారిని అభినందిస్తున్నా.
ఉచితాల వల్ల రాష్ట్రాభివృద్ధి కుంటుపడుతుందని భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. దేశ ప్రతిష్టతను పెంచే విధంగా రాజకీయవాదులు ప్రవర్తించాలని ఆయన మీడియా సమావేశంలో తెలియజేశారు. భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు 2 రోజుల జిల్లా పర్యటనలో భాగంగా వెంకటాచలం స్వర్ణ భారత్ ట్రస్ట్ ప్రజా మందిరంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయ పార్టీల ఫిరాయింపులు, సభలో మాట తీరు, ఉచిత పథకాలు వంటి వాటిపై ఆయన పలు వ్యాఖ్యలు చేశారు. నిన్న సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్పై పాదరక్ష విసరడాన్ని వెంకయ్యనాయుడు తీవ్రంగా ఖండించి కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. పరిమితి దాటి రాష్ట్ర ప్రభుత్వాలు ఉచితాలు ప్రకటించడం రాజకీయ పార్టీలకు అలవాటుగా మారిపోయాయన్నారు. ఉచిత పథకాల ద్వారా రాష్ట్ర అభివృద్ధికి కుంటుపడుతుందని, ప్రభుత్వాలు తహతకు మించి అప్పులు చేస్తున్నాయన్నారు. ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా చేసిన అప్పులను ఎలా తీరుస్తుందని ప్రజలకు అఫిడవిట్ రూపంలో బహిరంగంగా తెలియపరచాలని కోరారు. చట్టసభల్లో అసభ్య పదజాలం, కుటుంబ సభ్యులపైన వ్యక్తిగత విమర్శలు చేసేవారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మండలి చైర్మన్పై ఉందని ఆయన తెలిపారు.
మాట్లాడేటప్పుడు, దూషణ చేసేటప్పుడు అక్కడ కట్ చేసి దూషణ పర్వం కొనసాగుతుంది అని లైవ్ పెట్టారు అనుకోండి, అద్భుతంగా పనిచేస్తుంది. తర్వాత మళ్ళీ మామూలు మాట్లాడేటప్పుడు మళ్ళీ ఆన్ కొందరు చేస్తున్నారు, అందరూ చేయాలి, అందరూ చేయాలి. అది జరిగితే కొంత ఆరోగ్యవంతమైన వాతావరణం వస్తుంది. ఆడ చెవులేసుకోవడం, అక్కడ గుర్తుపోవడం, లేకపోతే అక్కడ ఇంకేదో రకంగా ఇవన్నీ కొన్ని విచిత్రమైన పోకడలు పోతున్నారు. అక్కడక్కడ ఈ యాంకర్లు వాళ్ళు రిమైండ్ చేస్తున్నారు, సార్ ఇలా మాట్లాడడం మంచిది కాదు, పరిధి దాటుతున్నారంటే సలహాని పాటించేంత పరిస్థితులు లేరు కదా. ఈ విషయాలపైన నేను ఈరోజు ఇక్కడ నెల్లూరుకు వచ్చిన సందర్భంగా మా ఊరి నుంచి నా మనసులో ఉన్న అభిప్రాయాలు వస్తే మంచిది అనుకున్నాను.
ఎక్కడికైనా పోయి వైకల్యం ఉన్నవాళ్ళు, అంగవైకల్యం ఉన్నవాళ్ళు, పూర్తిగా అనాథలు ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళకి ఏదైనా ప్రభుత్వం ఉచితంగా ఇచ్చిందంటే మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే నేను ఎప్పుడు చెప్తున్నాను ప్రతి బహిరంగ సభలో కూడా, ప్రభుత్వము, చదువు, వైద్యం ఈ రెండింటికి తప్పితే ఇంకెతర వాటికి ఏటికి ఉచితంగా చదువు భవిష్యత్తుకి అది ఉపయోగపడేది, ఆరోగ్యం బతకాలంటే దానికి మార్గం, అందరికీ వైద్యం చేయించుకునే పరిస్థితి. ఇప్పుడు కొత్త చిత్ర విచిత్రమైన నవీన కొత్త రకాలైన జబ్బులు వస్తున్నాయి, నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అంటారు కొన్ని.
నెల్లూరు కలెక్టరేట్లో మహర్షి వాల్మీకి జయంతిని బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జేసీ మొగలి వెంకటేశ్వర్లు, జిల్లా అధికారులు వాల్మీకి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వాల్మీకి మహర్షి జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శమని జేసీ పిలుపునిచ్చారు. భారతీయ సంస్కృతి, నీతి, ధర్మం, సత్యం, కరుణ వంటి విలువలతో కూడిన అత్యద్భుతమైన రామాయణ మహాకావ్యాన్ని ప్రపంచానికి అందించిన మహర్షి వాల్మీకి అని జాయింట్ కలెక్టర్ మొగిలి వెంకటేశ్వర్లు అన్నారు. నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో సర్వమానవాళికి మార్గదర్శకుడైన ఆదికవి వాల్మీకి మహర్షి జయంతిని బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అధికారులు, బీసీ సంఘాల నాయకులు జ్యోతి ప్రజ్వలన చేసి వాల్మీకి మహర్షి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ శాఖ అధికారి వెంకట లక్ష్మమ్మ వాల్మీకి జీవిత విశేషాలను క్లుప్తంగా వివరించారు. అనంతరం జేసీ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ వాల్మీకి మహర్షి జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శమని, సాధారణ మనిషి నుంచి ఒక మహా ఋషిగా ఎదిగి మనుషులు మహా ఋషులవుతారని నిరూపించిన వాల్మీకి జీవిత చరిత్ర ఒక ఉదాహరణ అని ఆయన అన్నారు. పలువురు బీసీ సంఘం నాయకులు మాట్లాడుతూ వాల్మీకి మహర్షి కేవలం కవి మాత్రమే కాదని సమాజ పునర్నిర్మాణకారుడు, ఆదర్శమూర్తి అని పేర్కొన్నారు. ఆయన చూపించిన సత్యధర్మ మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి అధికారులు, బీసీ సంఘాల నాయకులు, వసతి గృహ సంక్షేమ అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
వేల ఏళ్ల తర్వాత మనుషుల్లో నైతిక విలువలు, మానవిక విలువలన్నీ తగ్గిపోతాయని, అట్లాంటప్పుడు మనుషులందరికీ ఒక మార్గం చూపించే ఒక దిక్సూచి అవసరమని ఆయన భావించినట్టున్నారు. అందుకోసమే ఆ గ్రంథంలో, రామాయణ మహాకావ్యంలో ఒక మనిషి ఎలా ఉండాలి, ఒక తండ్రి ఎలా ఉండాలి, ఒక కొడుకు ఎలా ఉండాలి, కొడుకు అంటే మంచి కొడుకు ఎలా ఉండాలి, మంచి భర్త ఎలా ఉండాలి, మంచి భార్య ఎలా ఉండాలి, మంచి సోదరి సోదరులు ఎలా ఉండాలి, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఎలా ఉండాలి అనే దాన్ని చాలా అత్యద్భుతంగా అందులో రచించడం జరిగింది.
కొన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్రామ్ ని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం వల్ల మేము చాలా సంతోషం గర్వపడుతున్నాము. కానీ వాల్మీకి ఎంతో నైపుణ్యంతో కొన్ని వేల సంవత్సరాల కిందటే ఈ మానవుని యొక్క జీవిత చరిత్రను సమాజంలో ఎలా మెలగాల, ఎట్లా అనుసరించాలా అని రామాయణాన్ని అనే మహా గొప్ప కావ్యాన్ని రచించి అయినాడు. వారి యొక్క అడుగుజాడల్లో నివసించే ప్రతి మానవుడు ఆయన సూచించిన అడుగుజాడలో నడవాలని కోరుకుంటున్నాము.
వాల్మీకి జయంతి సందర్భంగా మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నాకన్నా ముందు మాట్లాడిన ప్రజలందరూ కూడా వాల్మీకి గారి గురించి, అదేవిధంగా మన బీసీ కమ్యూనిటీ సంబంధించినటువంటి సమస్యల మీద కానీ వారు స్పందించడం జరిగింది. అదేవిధంగా వారు ఎన్నో సమస్యల మీద ప్రభుత్వాన్ని కూడా గతంలో మేము లిఖితపూర్వకంగా ఇచ్చాము, కానీ కొన్ని చేయించడం కూడా జరుగుతూ ఉంది. అయితే ముందుగా మనం వాల్మీకి గురించి చూస్తే ముందు చెప్పినట్టుగా ప్రతి కూడా ఆయన ఒక మహా గ్రంథం ఏదైతే మనకి ఇతిహాసాల్లో ముఖ్యమైన గ్రంథం ఉందో, మన మహాభారతం కానివ్వండి, అట్లాగే భగవద్గీత కానివ్వండి, రామాయణం కానివ్వండి, వీటిల్లో అది ప్రాచీన గ్రంథం రామాయణాన్ని రచించి ఆయన ఒక ఈ యొక్క భారతదేశానికి కాకుండా అందరికీ కూడా ఒక మహనీయుడిగా కీర్తించబడేటువంటి వాల్మీకి మనందరం కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా రామాయణం గురించి మనకు తెలిసిందే. ఆ సీత గారిని ఆనాటి సమకాలికుడిగా అయిన వాల్మీకి గారు జీవించి ఉన్నారనేది మనకి నిదర్శనంగా ఈ యొక్క రామాయణం ద్వారా తెలుస్తుంది. ఏదైనప్పటికీ రామాయణం ద్వారా మనకి అందరికి కూడా ఒక మంచి గ్రంథాన్ని అందించేసి భారతదేశంలో ఒక గొప్ప ఆదికవిగా ఆయన కీర్తించబడి అందరూ మనకు తెలిసిన విషయం కీర్తించబడినట్టుగా. కాబట్టి అలాంటి వ్యక్తిని మనం మార్గదర్శకంగా తీసుకొని ఆయన పాటించినటువంటి విలువలు కానివ్వండి, ఆయన పడ్డ కష్టాల గురించి ఏదైతే మనం తెలుసుకున్నామో అనుకున్నామో ఆ విధంగా ఆయన మార్గదర్శనం తీసుకొని మనం కూడా ఈ యొక్క సమాజానికి ఏదైనా మనం చేస్తే అది అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాము.
బుజబుజ నెల్లూరులో శ్మశాన వాటిక కర్మక్రతువుల భవనాన్ని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రారంభించారు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే తేడా లేకుండా ప్రజల కోసం నా శక్తి మేర పనిచేస్తానని ఆయన హామీ ఇచ్చారు. గత 11 సంవత్సరాలలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే తేడా లేకుండా శ్మశాన వాటికలు, ఖబరస్థాన్, సమాధులతో పాటు ప్రజలకు కనీసపాటి వసతుల కల్పనకు నా శక్తి మేర కృషి చేస్తున్నానని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. 25వ డివిజన్ బుజబుజ నెల్లూరులోని శ్మశాన వాటికలో 10 లక్షల రూపాయలతో నిర్మించిన కర్మక్రతువుల భవనం ప్రారంభోత్సవం, మరో 10 లక్షల రూపాయలతో ప్రహరీ గోడకు శంకుస్థాపన కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు విచ్చేశారు. వారికి డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చేతుల మీదుగా కర్మక్రతువుల భవనాన్ని ప్రారంభించడంతో పాటు ప్రహరీ గోడకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కర్మక్రతువుల భవనం లేక అనేక సంవత్సరాలుగా బుజబుజ నెల్లూరులో ఇబ్బందులు పడుతున్నారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే 10,000 మందికి మేలు చేసే విధంగా దానిని నిర్మించి ప్రారంభించామని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి జెన్ని రమణయ్య, కార్పొరేటర్ బద్దెపూడి నరసింహగిరి, డివిజన్ అధ్యక్షులు బైనబోయిన శేషు యాదవ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం బుజ్జిబుజ్జి నెల్లూరు 10,000 మందికి పైగా జనాభా ఉండే ప్రాంతం. ఈ ప్రాంతంలో ఈ గ్రామవాసులకి, హిందూ సోదరులకి కర్మకర్తుల భవనం లేక అనేక సంవత్సరాలుగా కర్మకర్తులు చేసుకోవాలంటే ఇబ్బందులు పడే పరిస్థితి. ఈ యొక్క కర్మకర్తల భవనం కావాలని ఒక ఆలోచన చేసి 10 లక్షల రూపాయలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఎంపీ గ్రాంట్ కింద ఆ నిధులతో ఈ కర్మకర్తల భవనాన్ని మనం ఈ రోజు నిర్మించుకుని ప్రారంభించి ప్రజలకు అందుబాటులో తెచ్చాం. అదేవిధంగా ఈ కర్మకర్తల భవనం చుట్టూ మరో 10 లక్షల రూపాయలతో నగర కార్పొరేషన్ నిధులతో ప్రహరీ గోడ, ఎందుకంటే కర్మకర్తల భవనం ఉంటుంది, భవనం చుట్టూ ఖాళీ స్థలం ఉంటుంది కాబట్టి ఆ యొక్క ప్రహరీ గోడ మొత్తం కూడా ఏర్పాటు చేసుకోవాలని ఆ ప్రహరీ గోడకి ఈ రోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. వీలైనంత త్వరలో నాణ్యత ప్రమాణాలతో దాన్ని పూర్తి చేసిస్తామని మాటిస్తూ, నా దృష్టిలో శ్మశాన వాటికలు, కర్మకర్తల భవనాలు మన పూర్వీకులు శాశ్వతంగా నివాసం ఉండే ప్రాంతాలు. ఏదో ఒక రోజు మనమందరం కూడా ఆ శ్మశాన వాటికల్లో శాశ్వతంగా విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. అందుకే ఆ యొక్క శ్మశాన వాటికలు బాగా ఉండాలా, కనీసపాటి వసతులు ఉండాల ఆలోచనతో నెల్లూరు రూరల్ నియోజకవర్గం 11 ఏళ్లుగా తొలిసారి, రెండోసారి, మూడోసారి, 3 సార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి ఈ యొక్క 11 సంవత్సరాల్లో కూడా అనేక రకాల దృష్టి సారించి సామాజిక సేవా నిధులతో, ప్రభుత్వ సహకారంతో, దాతల సహకారంతో, సొంత నిధులతో అనేక ప్రాంతాల్లో ఆ యొక్క శ్మశాన వాటికల్ని ప్రజలకు మేలు చేసేటట్టు, ప్రజలకు కనీసపాటి వసతులు ఉండేటట్టు నిర్మించడం జరిగింది.
న్యాయమూర్తి బిఆర్ గవాయ్పై దాడి అప్రజాస్వామికమని సిపిఎం నాయకులు అన్నారు. దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ నెల్లూరు ప్రధాన ఆర్టీసీ బస్టాండ్, గాంధీబొమ్మ సెంటర్ల వద్ద నిరసన చేపట్టారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్పై దాడి సిగ్గుచేటని సిపిఎం నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు అన్నారు. న్యాయమూర్తిపై దాడికి నిరసనగా నెల్లూరు గాంధీబొమ్మ సెంటర్లో సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కత్తి శ్రీనివాసులు మాట్లాడుతూ బీజేపీ సనాతన ధర్మ పరిరక్షణ పేరుతో దేశంలో మారణ హోమం సృష్టిస్తుందని అన్నారు. ఉన్నత న్యాయమూర్తిపై మతోన్మాద న్యాయవాది బూటుతో దాడి చేయడం దారుణమన్నారు. ఈ అప్రజాస్వామిక చర్యను ప్రజాస్వామ్యవాదులు ఖండించాలని సిపిఎం నాయకులు అన్నారు. న్యాయమూర్తిపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయి గారి మీద భారతదేశం ఉలిక్కి పడేలా భారత రాజ్యాంగాన్ని పరిరక్షించేటటువంటి అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారి మీద కోర్టు జరుగుతున్నటువంటి సమయంలో ఒక దుర్మార్గపూరితమైనటువంటి మతోన్మాది లాయర్ దాడికి యత్నించడం అనేటటువంటిది యావత్ భారతదేశం మొత్తం కూడా ఒక్కసారి ఉలిక్కిపడేలా చేసింది.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్పై దాడి సంఘటన భారత రాజ్యాంగం ఎంత ప్రమాదక పరిస్థితుల్లో ఉందో తెలియజేస్తుందని సిపిఎం నాయకులు మాదాల వెంకటేశ్వర్లు అన్నారు.
మంగళవారం నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్ వద్ద న్యాయమూర్తిపై దాడికి నిరసనగా ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ మతోన్మాద రాజకీయాలు మానుకోవాలని, న్యాయమూర్తిపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని సిపిఎం రూరల్ కార్యదర్శి కొండా ప్రసాద్ అన్నారు. అనంతరం నిరసన ర్యాలీ నిర్వహించారు.
మిత్రులారా, నిన్న భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ గారి పైనే దాడి జరిగింది. ఈ దేశంలో న్యాయాన్ని పరీక్షించేందుకు ఏర్పాటు చేయబడిన అత్యున్నత న్యాయస్థానం సంబంధించి ప్రధాన న్యాయమూర్తి పైనే ఈ విధంగా దాడి జరిగిందంటే ఈ రాజ్యాంగం ఎంతటి ప్రమాదంలో ఉందో మనకు అర్థమవుతుంది.
నెల్లూరు కలెక్టరేట్లో 2025 స్వచ్ఛత అవార్డుల ప్రదానోత్సవం ఘనంగా జరిగింది. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కేవలం ప్రభుత్వ కార్యక్రమం కాదని ప్రజలందరి భాగస్వామ్యంతోనే విజయవంతం అవుతుందని వక్తలు పేర్కొన్నారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కేవలం ప్రభుత్వ కార్యక్రమం కాదని ప్రజలందరి భాగస్వామ్యంతోనే విజయవంతమవుతుందని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా అన్నారు. నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కనా ప్రాంగణంలో 2025 స్వచ్ఛత అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనమరుణమ్మ, కావలి శాసనసభ్యులు Daggumati Venkatakrishna Reddy, NUDA chairman Kotamreddy Srinivasulureddy, RTC zonal chairman Suresh Reddy, municipal commissioner నందన్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా స్థాయి అవార్డులను ప్రదానం చేశారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ విజన్ 2047లో భాగంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం విజయవంతమయ్యేందుకు గౌరవ ముఖ్యమంత్రి 10 సూత్రాల కార్యక్రమం నిర్దేశించారన్నారు. ఇది కేవలం ప్రభుత్వ కార్యక్రమం కాదని ప్రజలందరూ స్వచ్ఛందంగా భాగస్వాములు అయితేనే తమ తమ పరిసరాలు పరిశుభ్రంగా మారుతాయని వివరించారు. గ్రామస్థాయి నుండి వివిధ వర్గాల వారికి స్వచ్ఛత అవార్డులు ప్రకటించడం సంతోషదాయకమన్నారు. వారి స్ఫూర్తితో మిగతా వారు సైతం స్వచ్ఛత కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలన్నారు. తమ తమ ప్రాంతాలు పరిశుభ్రంగా ఉండాలనే తలంపు ప్రతి ఒక్కరిలో ఉన్నప్పుడే ఇటువంటి కార్యక్రమాలు విజయవంతమవుతాయన్నారు.
ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గత సంవత్సరం విజన్ 2047 లాంచ్ చేయడం జరిగింది. ఈ 2047 కింద ఇది ఎలా సాధించాలంటే 10 ప్రిన్సిపల్స్ ఇవ్వడం జరిగింది. ఆ 10 ప్రిన్సిపల్లో ఒక ప్రిన్సిపల్ స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర. ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రామ్ గత సంవత్సరం లాంచ్ చేయడం జరిగింది. ఇది ఒక రోజు ప్రోగ్రామ్ కాదు, ఒక నెల ప్రోగ్రామ్ కాదు. ఇది మన లైఫ్లో ఎలా ఇంటిగ్రేట్ చేసుకొని ఎలా ఇంబైబ్ చేయాలి ఆ ఆలోచనతో ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. ఇప్పుడు గౌరవనీయులు సీఎం గారు సొంత ప్రతి సంవత్సరం థర్డ్ సాటర్డే రాష్ట్రంలో ఏదో చోట వెళ్ళి అక్కడే ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. తర్వాత దీంట్లో క్లీన్లెస్ థీమ్తో చాలా ఇన్స్టిట్యూషనల్ వర్క్, చాలా బిహేవియరల్ అప్రోచ్లో బిహేవియర్ ఎలా మార్చాలి ఆ ఆలోచనతో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. సో ఇది కూడా మీరు ఒకటి అర్థం చేసుకోవాలంటే క్లీన్లీనెస్ అనేది ఓన్లీ గవర్నమెంట్ పని కాదు, ఇది అందరూ, అది ఒక పర్సన్ నుంచి, ఒక ఇన్స్టిట్యూషన్ నుంచి, ఒక ప్రైవేట్ సెక్టర్ నుంచి అందరూ పాల్గొంటేనే ఇది సాధ్యమవుతుంది. సో ఈరోజు మన విజయవాడలో ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. అక్కడే కూడా స్టేట్ లెవెల్లో అవార్డ్స్ ఇవ్వడం జరుగుతున్నాయి. మన జిల్లా వచ్చేసరికి స్టేట్ లెవెల్ అవార్డ్స్ 2 వచ్చినాయి, డిస్ట్రిక్ట్ లెవెల్ అవార్డ్స్ 48 వచ్చినాయి. ఈ అవార్డ్స్ కూడా మీరు చూస్తే ఓన్లీ బెస్ట్ మున్సిపాలిటీ లేకపోతే బెస్ట్ మున్సిపల్ వర్కర్ అనేది కాకుండా best educational institution, best hospital, best NGO. ఎందుకంటే అందరూ దీనికి పార్టిసిపెంట్స్, అందరూ దీనికి స్టేక్ హోల్డర్స్ కాబట్టి చాలా కేటగిరీస్లో ఈ అవార్డు ఇవ్వడం జరుగుతున్నాయి. సో ఇది ఒక మంచి ఆలోచన. సో ఈరోజు ఆల్ the winners ఇక్కడే ఉన్నారు. మీరు బాగా చేశారు కాబట్టి ఇక్కడే మీకు పిలవడం జరిగింది. So well done, good. And కానీ దీంతో ఈ పని ఆగదు ఇంకా, ఎందుకంటే మనం చూస్తున్నాము ఈ అవార్డు మాకు వచ్చింది, కానీ ఇప్పుడు చేయాల్సినవి చాలా ఉన్నాయి. It requires lot of investment. Yes, government నుంచి చాలా డబ్బు రావాలి, కానీ first it needs change of mind. Yes, we have to be clean. Cleanliness is important. అది మన బిహేవియర్లోనే వస్తేనే మనం బయట ప్రాంతంలో మన ఏరియాని మనం క్లీన్ చేస్తాము. Cleanness is very critical. So ఇది ఒక మంచి ప్రోగ్రామ్.
ముత్తుకూరులో దళిత సంఘాల నాయకులు శాంతియుత కొవ్వొత్తుల నిరసన ర్యాలీ చేపట్టారు. దేవలంపేటలో అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన వారిపై ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో శాంతియుత కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది. చిత్తూరు జిల్లా దేవలంపేటలో అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన ఘటనకు వ్యతిరేకంగా సర్వేపల్లి నియోజకవర్గ దళిత సంఘాల ఐక్యవేదికగా పార్టీలకు అతీతంగా కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టారు. నియోజకవర్గంలోని ముఖ్య దళిత నాయకులు, దళిత యువకులు పెద్ద ఎత్తున పాల్గొని ఆర్టీసీ బస్టాండు సెంటర్ నుంచి ర్యాలీగా వచ్చి ముత్తుకూరు కూడలిలో మానవహారం నిర్వహించారు. అనంతరం పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీగా వెళ్లి ఘటనకు కారణమైన వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతూ ఎస్ఐకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా దళిత సంఘాల ఐక్యవేదిక నాయకులు మీడియాతో మాట్లాడుతూ దళిత, గిరిజన, బీసీ, మైనారిటీ వర్గాల దైవం అంబేద్కర్ అని, ఆ మహనీయుని విగ్రహంపై ఇటువంటి చర్యలు తగవని చెప్పారు. ప్రభుత్వం వెంటనే ఈ ఘటనపై సిట్ లేదా సిఐడి విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ముత్తుకూరు, వెంకటాచలం, టీపీ గూడూరు మండలాల దళిత నాయకులు పాల్గొన్నారు.
జిల్లాలో 10 గ్రామాల నుంచి కూడా ఎంతో మంది జాయింట్ యాక్షన్ కమిటీ యువతంతా కూడా ఏంటంటే.
నియోజకవర్గంలో భారత రాజ్యాంగ నిర్మాత విగ్రహానికి నిప్పు పెట్టడం జరిగింది. మేము చెప్తున్నాం, ఈరోజు మీకు ఇబ్బంది జరిగిన రోజు మీరందరూ కూడా భారత రాజ్యాంగాన్ని చేత పట్టుకొని నడి రోడ్డు మీద కూర్చొని, ఇదిగో మాకు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ఉంది, ఈ రాజ్యాంగమే మమ్మల్ని కాపాడుతుంది అని చెప్పి ఈరోజు ఎవరైతే ముఖ్యమంత్రిగా, ఈరోజు ఎవరైతే డిప్యూటీ సీఎంగా ఎవరైతే ఉన్నారో మీరు మాట్లాడలేదా? మీరందరూ ఒకసారి పాత రోజుల్ని పరిగణలో తీసుకొని ఆలోచించి ఇంతవరకు ఆ ఘటనకి సంబంధించినటువంటి నేరస్తుల్ని మీరు అరెస్ట్ చేయలేదు, ఆ కేసు ముందుకు పోలేదు. దాని మీద త్వరితగతిన మీరు వెను వెంటనే ప్రత్యేకమైనటువంటి సిట్ కానివ్వండి, సిఐడి కానీ విచారణ జరిపించి ఆ ముద్దాయిల్ని అరెస్ట్ చేయించాలి. అరెస్ట్ చేయించినటువంటి పక్షంలో ఈ జిల్లాలో ఉండేటువంటి దళిత జేఏసీ అంతా కూడా ఒక ఏకతాటిపైకి వచ్చి ఒక నిర్ణయాన్ని తీసుకొని ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు నడిపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నా.
కాళంగి నదిలో వేటగాళ్లు రెచ్చిపోతున్నారు. పక్షులను వేటాడి విలువైన సంపదను దోచేస్తున్నారు. నిందితుల్ని పట్టుకునేందుకు అటవీ శాఖ అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం ప్రపంచవ్యాప్తంగా పక్షుల కేంద్రానికి గుర్తింపు. దేశ విదేశాల నుంచి ఇక్కడ పులికాట్ సరస్సులో బస చేసేందుకు పక్షులు విచ్చేస్తుంటాయి. ప్రపంచవ్యాప్తంగా సూళ్లూరుపేట పక్షుల కేంద్రానికి అంతటి ఘన చరిత్ర ఉంది. అయితే కొందరి అవగాహన రాహిత్యం, పలువురు అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఆ విలువైన పక్షుల సంపద అంతరించిపోతుంది, అపహరణకు గురవుతుంది. అందుకు ప్రత్యక్ష నిదర్శనమే సోమవారం జరిగిన ఘటన. సూళ్లూరుపేట నియోజకవర్గం మీదుగా ప్రవహించే కాలంగి నదిలో పలు రకాల పక్షులు సేద తీరుతుంటాయి. ఇదే అదునుగా భావించిన కొందరు దుర్మార్గులు ఆ పక్షులను వెంటాడి వేటాడి పట్టుకున్నారు. వాటిని భక్షించేందుకు ఉచ్చులు వేసి వలపన్నారు. అయితే ఈ విషయాన్ని గుర్తించిన ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ మాజీ డ్రైవర్ జయచంద్ర చాకచక్యంగా ఆ దొంగలను పట్టుకునేందుకు ప్రయత్నించారు. వారు పక్షులను కొన్నింటిని అక్కడే వదిలేసి కాలంగి నదిలో ఈదుకుంటూ పారిపోయారు. ఈ సందర్భంగా జయచంద్ర మీడియాతో మాట్లాడుతూ జరిగిన విషయం తెలియజేశారు. విలువైన పక్షుల సంపదను కాపాడాల్సిన బాధ్యత ప్రజలతో పాటు అధికారులకు ఉందని ఆయన కోరారు. ఇకనైనా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా నిందితులను కఠినంగా శిక్షించడంతో పాటు ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం సంబంధిత శాఖ అధికారులపై ఉందని ఆయన విన్నవించారు.
నా పేరు జయచంద్ర. ఇంతకుముందు డిఎఫ్ఓ డ్రైవర్గా ఉండేవాడిని. స్థానిక ఏంటంటే నాకు వీటిని పరిరక్షించే విధంలో నాకు మంచి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి వీటిని పరిరక్షించి అందరికీ అవగాహన విధంగా ఎస్టీ క్యాండిడేట్లకు కానీ ఎస్సీ క్యాండిడేట్లకు కానీ ఎవరికైనా సరే ఈ వలలు వేసి పట్టుకునే విధానంలో నేను వాళ్ళకి అందరికీ చెప్పడం జరుగుతుంది. వీటిని భక్షించొద్దు, తినొద్దు అనేసి నేను చెప్పడం జరిగిందండి.
మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై కలుగోలమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని వైసీపీ ముఖ్య నేతలు ఆకాంక్షించారు. కావలిలోని కలుగోలమ్మ శాంబరి అమ్మవారి ఆలయంలో వారు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయన కుటుంబంపై కలుగోలమ్మ ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని వైసీపీ బీసీ నేత ద్రోణాదుల వెంకట్రావు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. మంగళవారం కలుగోలమ్మ శాంభవి అమ్మవారి ఆలయంలో వైసీపీ ముఖ్య నేతల సమక్షంలో పూజలు చేశారు. ఇటీవల మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిపై కేసులు నమోదయ్యాయి. అవన్నీ అక్రమ కేసులని, ఆయనకు ఏమీ కాకుండా చూడాలని కలుగోలమ్మ తల్లికి ద్రోణాదుల వెంకట్రావు మొక్కుకున్నారు. మాజీ ఎమ్మెల్యే బెయిల్పై బయటకు రావడంతో వైసీపీ ముఖ్య నేతలతో వెంకట్రావు అమ్మవారి ఆలయంలో మొక్కు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా వైసీపీ వాణిజ్య విభాగం జిల్లా అధ్యక్షుడు కనమర్లపూడి వెంకట నారాయణ మీడియాతో మాట్లాడారు. వైసీపీ కావలి పట్టణ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, కనుమర్లపూడి నారాయణ, గుర్రం వెంకటేశ్వర్లు, పద్మనాభరెడ్డి, ప్రసాద్ రెడ్డి, కృష్ణారెడ్డి, గుడ్లూరు మాల్యాద్రి, ఏగూరు చినపుల్లయ్య, కృష్ణారెడ్డి, శ్రీనుబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కావలి కలువల శాంభవి దేవి మాత యొక్క దేవస్థానమునందు ఇక్కడ మన వెంకట్రావు గారి యొక్క ఆధ్వర్యంలో అమ్మవారికి పూజలు నిర్వహించడం జరిగింది. మన ప్రీతమ మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వారి కుటుంబ సభ్యులకు, వైసీపీ నాయకులకు అందరికి కూడా ఒక మంచి ఒక సహకారము అందరూ కూడా ఉండాలనే ఉద్దేశంతో ఆ తల్లి యొక్క ఆశీస్సులు ఉండాలని ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
విశాఖలో మంత్రి ఆనంని కలిసిన హోంమంత్రి అనిత శ్రీ పైడితల్లి అమ్మవారి జాతరలో పాల్గొనాలని ఆహ్వానం. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడిని కలిసిన కలెక్టర్ హిమాంశు శుక్లా పలు విషయాలపై ఇరువురి చర్చ. రాష్ట్ర స్థాయి స్వచ్ఛాంధ్ర అవార్డుల ప్రదానోత్సవంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు మంత్రి నారాయణపై ప్రశంసల వర్షం. ప్రభుత్వాల ఉచిత పథకాలపై ముప్పవరపు సంచలన వ్యాఖ్యలు. దేశ ప్రతిష్టను పెంచే విధంగా రాజకీయవాదులు ప్రవర్తించాలని హితవు.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తున్నానండి N3 TV.